మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం పదహారు నుండి చివరి వచనం అనగా ముప్పై రెండవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. పదహారు పదిహేడు వచనములను చదువుకుందాం. అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమందంతటను పేలగునని అహరోనుతో చెప్పుమనగా వారు అట్లు చేసిరి. అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుష్యుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమందంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు దేవుడు మోషేతో నీ కర్ర చాపి ఈ దేశపు అనగా ఐగుప్తు దేశం యొక్క ధూళిని కొట్టమని చెప్పాడు. ఆ ఐగుప్తు దేశం అంతటా కూడా పేలు వస్తాయని చెప్పినప్పుడు అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఐగుప్తు దేశం యొక్క ధూళిని కొట్టినప్పుడు ఆ దేశమంతా కూడా పేలు వచ్చాయి. పేలు అంటే ఇక్కడ మిన్నల్లి అని రాయబడి ఉంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, సందర్భం ఏంటంటే దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను తనను సేవించుటకు అరణ్యములో మూడు దినముల ప్రయాణమంత దూరము పోనివ్వటానికి ఫరో అనుమతించాలని మోషే ద్వారా తెలియచేసినప్పుడు ఫరో దేవుని గురించి అమర్యాదగా మాట్లాడతాడు. కనుక దేవుడు తన శక్తిని ఫరో ఎదుట కనబరుచున్నట్లుగా సూచక క్రియలు ఆయన చేస్తూ ఐగుప్తు దేశం మీదకి తెగుళ్లను రప్పించాడు. ఆయన రప్పించినటువంటి తెగులును గురించి మనం చూచాం. మొట్టమొదటిగా నీరు రక్తముగా మారుట. ఆ నీరు రక్తముగా మారుట వలన నీటిలో ఉన్నటువంటి చేపలు చచ్చిపోయి విపరీతమైనటువంటి దుర్గంధం ఆ దేశమంతటా కూడా వచ్చినట్లుగా మనం చూశాం. ఆ తర్వాత రెండవ తెగులు కప్పలు.
పాలకుడు మొదలుకొని సేవకుడి ఇంటి వరకు ఐగుప్తు దేశంలో ఈ కప్పలు బీభత్సాన్ని సృష్టించాయి. కప్పలు చచ్చినప్పుడు వాటిని కుప్పగా వేస్తే ఐగుప్తు భూమి కంపు కొట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత మూడవ తెగులు ఏంటంటే ఐగుప్తీయుల మీదకి పేలు దేవుడు రప్పించారు. పేలు అనగా మిన్నల్లి అని మనం చూస్తున్నాం. ఈ పేలు ఏం చేశాయంటే జంతువుల మీద, మనుష్యుల మీద, అందరి మీదకి వచ్చేసాయి. ఈ పేలను చూచినప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి శకునగాండ్రు కూడా ఆ విధంగా చెయ్యాలని ప్రయత్నం చేశారు, కానీ అది వారి వల్ల కాలేదు. కనుక వాళ్ళు ఏమన్నారంటే ఇది దేవుని యొక్క శక్తి అన్నారు. దేవుని యొక్క శక్తి అనే మాటకు ఫుట్నోట్లో ఏమని రాయబడి ఉందంటే దేవుని వ్రేలు అని రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క వ్రేలు దేనిని సూచిస్తూ ఉంది అనే విషయాన్ని మనం క్లుప్తంగా ఒక మాట చూద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దానియేలు గ్రంథంలో మనం చూచినప్పుడు ఐదవ అధ్యాయంలో మనకు ఒక సందర్భం కనిపిస్తుంది. అక్కడ ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదువుతున్నాను చూడండి, దానియేలు గ్రంథం. ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టుండెను. రాజు ఆ హస్తము రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను. అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణుగుచు కొట్టుకొనుచుండెను. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇక్కడ మానవ హస్తము రూపంలో ఉన్నటువంటి ఒక హస్తం రాజైనటువంటి బెల్షస్సరుకు కనిపించింది. ఆ హస్తపు వ్రేళ్ళు తన యొక్క అంతఃపురపు గోడ మీద ఏవో రాస్తూ ఉన్నాయి. అదేంటో మనకు తెలుసు, మినే మినే టెకేల్ ఉఫార్సిన్. దేవుని యొక్క చేతి వ్రేళ్ళు ఏమని రాస్తూ ఉన్నాయంటే, దేవుడు నిన్ను గురించి లెక్క చూశాడు, ఆ లెక్కలో నీవు తేలిపోయావు అని చెప్పి దేవుని యొక్క చేతి వ్రేళ్ళు బెల్షస్సరు యొక్క అంతఃపురపు గోడ మీద వ్రాశాయి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ ఐగుప్తు మీద ఉన్నది కూడా దేవుని యొక్క వ్రేలే, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క తీర్పు. దేవుని యొక్క వ్రేలు మన వైపు చూపిస్తూ ఉందంటే, when God's finger is pointing towards us, that means we are receiving God's judgement. దేవుని యొక్క తీర్పును మనం పొందుకుంటున్నాం అని అర్థం. దేవుని వ్రేలు ఐగుప్తు మీద ఆయన చూపిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తీయులు విపరీతంగా శ్రమ పెడుతూ ఉన్నారు. ఆ మూలుగు దేవుని యొక్క చెవిని పడింది. దేవుడు ఏమని సెలవిచ్చాడు? మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టియున్నాడు అని. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ లేఖన భాగాల్లో నుంచి మనం ఒక విషయాన్ని గ్రహించాలి. అదేంటంటే, దేవుని ప్రజలను ఎవరు ముట్టినా దేవుడు తన యొక్క కనుగుడ్డును ముట్టినట్లుగా భావిస్తాడు. అప్పుడు ఆయన యొక్క ఉగ్రత తన ప్రజలను బాధించిన వారి మీదకి వస్తుంది. ఈ దినాన మనం ఎవరి చేతైనా బాధించబడుచు ఉండవచ్చు, ఎవరి వలనైనా బాధపడుచు ఉండవచ్చు. కానీ దేవుడు మన పక్షాన ఉండి మన బాధను ఆయన చూస్తూ ఊరుకోడు. దేవుడు ఖచ్చితంగా మన పక్షాన ఉండి మన తరపున వ్యాజ్యమాడుతాడు, మన తరపున మన శత్రువుతో పోరాడతాడు, మనకు విజయమిస్తాడు. ఐగుప్తు వైపు దేవుడు వేలు చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఫరో ఈ యెహోవా ఎవడు అన్నాడు. దేవుని విషయంలో ఎంతో అమర్యాదతో నడుచుకున్నాడు. జీవము కలిగినటువంటి దేవుని విషయంలో ఫరో ఎంతో అమర్యాదగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. కనుక దేవుని ఉగ్రత ఐగుప్తు మీద ఉండకుండా ఎలా ఉంటుంది? పైగా తన కుడి చేత నాటబడిన కుమారుడైన ఇశ్రాయేలీయులను ఫరో రాజు అంతగా శ్రమ పెడుతూ ఉంటే దేవుడు చూస్తా ఊరుకోడు కదా. కనుక దేవుని ఉగ్రత ఐగుప్తు మీదకి వస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ తెగులు, ఈ పేళ్ళు మనుషుల మీద జంతువుల మీద ఉండి విపరీతమైనటువంటి బాధను కలిగిస్తూ ఉన్నాయి. అయితే మరలా ఇంకొక తెగులు కూడా వారి మీదకి దేవుడు అనుమతించాడు. అదేంటంటే భయంకరమైనటువంటి ఈగల గుంపు. ఈ ఈగల గుంపు వచ్చేసి మనుషుల మీద, జంతువుల మీద, అన్నిటి మీద వచ్చేసాయి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ రెండు తెగుళ్ళు, ఒకటి పేలు మరియు ఈగలు, ఐగుప్తీయులను ఇంతగా బాధ పెడుతూ ఉంటే మరి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల పరిస్థితి ఈ తెగుళ్ళు సంభవిస్తున్న పరిస్థితిలో సమయంలో ఎలా ఉందో తెలుసా? నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలను చదువుతున్నా. మరియు భూలోకములో నేనే యెహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజల ప్రజలు నివసించుచున్న గోషెను దేశమును వినాయించెదను. అక్కడ ఈగల గుంపులుండవు. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరిచెదను. ఈ సూచక క్రియ జరుగునని యెహోవా సెలవిచ్చినట్లు నీవు చెప్పవలెననెను. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఏంటా మాట? ఆ దినమున నేను నా ప్రజలు విన్ నివసించుచున్న గోషెను దేశమును వినాయించెదను, నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను.
దేవుడు ఎంత గొప్పవాడో ఈ వాక్య భాగంలో చూడండి. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన రప్పిస్తున్నటువంటి కీడు నుండి, ఉగ్రత నుండి తన ప్రజలను తప్పిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజల పక్షం వహించి ఐగుప్తులో ఇశ్రాయేలీలు ఉన్నటువంటి గోషెను దేశము మీదకి ఎలాంటి తెగులు రానివ్వకుండా, ఏ తెగులు ఆ గోషెను ప్రాంతము సమీపించకుండా దేవుడు ఇశ్రాయేలీలను మినహాయిస్తూ ఉన్నాడు. ఐగుప్తులో నుండి తన ప్రజలను ఆయన ప్రత్యేకపరుస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన జీవితంలో దేవుడు మన పక్షమును ఉండి మన కార్యమును సఫలం చేస్తాడు. ఈ క్రమంలో గుంపులో ఉన్నటువంటి మనము, మనలను బాధించబడుచున్నటువంటి, బాధ పెడుచున్నటువంటి ప్రజల మధ్యలో ఉన్న మనలను ఆయన ప్రత్యేకిస్తాడు, ఆయన మినహాయిస్తాడంతే. చూడండి, క్షామకాలంలో సారెపతు విధవరాలు కుటుంబమును దేవుడు ఎలా మినహాయించాడు? ఆమెకు ఎంత క్షేమం ఇచ్చాడు? చుట్టుప్రక్కల క్షామం, ఆమె ఇంట్లో మాత్రం క్షేమం, చుట్టుప్రక్కల ఆకలి కేకలు, ఆమె ఇంట్లో మాత్రం సమృద్ధి అయినటువంటి ఆహారం. కనుక దేవుడు తన ప్రజలను ఎప్పుడూ ప్రత్యేకంగా ఉంచుతాడు. బబులోను రాజ్యంలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను ఆయన ప్రత్యేకపరిచాడు. అలాగే ఈ లోకంలో ఆయన మరలా వచ్చే నాటికి ఆయన యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచి రక్షణ పొంది సరి అయినటువంటి సిద్ధపాటు కలిగినటువంటి వారిని ఆయన తనతో కూడా ఉండుటకు ఆకాశ మండలంలో వచ్చి తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. ఆయన రెండవ రాకడలో ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో అట్టి వారిని అందరినీ కూడా తనతో కూడా ఉండుటకు వెంటబెట్టుకొని వెళ్ళటానికి ప్రభు రాబోతూ ఉన్నాడు. అక్కడ కూడా ఆయన ప్రత్యేకించబోతూ ఉన్నాడు మనల్ని. ప్రభునందు ప్రియమైన వారులారా, అంత మాత్రమే కాదు, మనము మన చేత జీవవాక్యం చేతబట్టుకొని ఉంటే మనం ఆకాశ మండలంలో ఉన్నటువంటి జ్యోతులను పోలిన వారంగా ఉంటామని అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో ఈ శ్రేష్టమైనటువంటి మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు రెండవ అధ్యాయం పదహారవ వచనంలో. కనుక దేవుడు మనలను ఎప్పుడూ ప్రత్యేకపరుస్తూనే ఉన్నాడు, ప్రత్యేకపరుస్తూనే ఉంటాడు. ఆయన అమూల్యమైన రక్షణ చేత మనలను ప్రత్యేకించాడు. ఆయన తన ప్రాణమును బలిగా అర్పించి మనలను ప్రత్యేకించాడు. కలువరి శిలువలో తన అమూల్యమైన రక్తమును చిందించి మనలను ప్రత్యేకించాడు. మన ప్రభువు మనలను ప్రతి విషయంలో ప్రత్యేకించాడు, ప్రత్యేకిస్తూ ఉన్నాడు.
అలాగే నాడు ఐగుప్తంతా కూడా తెగుళ్ల చేత బాధపడుతూ ఉంటే, పేలు చేత బాధపడుతూ ఉంటే, ఈగల చేత బాధపడుతూ ఉంటే, తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలుంటున్న గోషెను దేశమును మాత్రం దేవుడు మినహాయించాడు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒక రోజున దేవుని వ్రేలు ఈ లోకము వైపు చూపించబడబోతూ ఉంది. అదే తీర్పు దినం. ఆ తీర్పు దినాన దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుసా? భయంకరమైనటువంటి శిక్ష నుండి, ఉగ్రత నుండి, నరకాగ్ని బాధల నుండి మనలను మినహాయించబోతూ ఉన్నాడు, మనలను వినాయించబోతూ ఉన్నాడు, మనలను ప్రత్యేకించబోతూ ఉన్నాడు. ఎవరైతే క్రీస్తు రక్తములో కడగబడ్డారో వారు ఆయన తీర్పు దినాన ప్రత్యేకించబడతారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సందర్భాన్ని మనం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో చూడగలం. ఆ వాక్య భాగంలో ఒక గొల్లవాడు వచ్చి మేకలలో నుండి గొర్రెలను వేరు చేసినట్లుగా మరి దుష్టులలో నుండి దేవుని ప్రజలను దేవుడు వేరు చేయబోతూ ఉన్నాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై ఆరు వచనాల వాక్య భాగంలో ఈ విషయాన్ని మనం చూడగలం. ఒక గొల్లవాడు వచ్చి గొర్రెల్లో నుండి మేకలను ప్రత్యేకించినట్లుగా దేవుడు మనలను ప్రత్యేకించబోతూ ఉన్నాడు. ఈ దినం మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ వాక్య భాగంలోని పాఠం ఏంటో తెలుసా? ఒక రోజున దేవుని వ్రేలు ఈ లోకం వైపు చూపబడబోతూ ఉంది. ఆ దినాన దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు కీడు నుండి, తీర్పు నుండి, నరకాగ్ని బాధల నుండి తప్పించబడతారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, సిద్ధపాటు లేని వారు ఆయన ఉగ్రతకు నాడు ఐగుప్తీయులు ఎలాగైతే పాత్రులయ్యారో అలాగే పాత్రులవుతారు. అయితే ఇంత జరిగినా ఫరో మనస్సు ఇంకొంచెం కఠినపరచబడిందే కానీ ఫరో హృదయం ఇశ్రాయేలీలను దేవునిని సేవించడానికి అనుమతించలేదు. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రియ తండ్రి, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.